சுனில் வல்லா. வண்ணயா பாய் பாய் நாய் மஞ்சதம்மா పెళ్ళి చెప్పు మా వాళ్ళు నా మాట వినట్లేదు నాకు నేను వదులుకోవటం ఇష్టం లేదు నీకంటే అందమైన తెలివైన హైదరాబాద్ అమ్మాయిని సెలెక్ట్ చేసుకున్నాను ఇది మాత్రం చోకాదు ఐదో తారీఖున పెళ్లి పూజారు కూడా పర్వాలేదు నువ్వు మాత్రం రావాలి కుదరదు అదేమిటి

సూపర్ గా హాయ్ రేణు మీరా ఇక్కడ హాయ్ ఐ మరన్ ఫ్రమ్ మలేషియా హాయ్ ఐ యామ్ సునీల్ ఫ్రమ్ ఇండియా నైస్ టు మీట్ యు హే నైస్ టీ షర్ట్ ఎక్కడ ఉన్నారు వెనస్ ట్రోజెస్ వెనస్ బెల్ట్ షూస్ అన్ని వెనస్ వెనస్ అంటే అంత పెద్ద కంపెనీ ఐడియా వేణు అంటే మా ఫ్రెండ్ పేరు ఇవన్నీ ఇడియే మీ ఇద్దరిది చిరకాల స్నేహమా బేబీ కాల్ స్నేహం హిజరన్ మా బావ మలేషియాలో చదువుకున్నప్పుడు వీళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని ఓకే హైదరాబాద్ లో నా మ్యారేజ్ మీరు తప్పకుండా రావాలి ఏమన్నాయి మరి మమ్మల్ని పిలవరా ఏ ఇప్పుడు చెప్పగా మీది ఫెవికల్ ఫ్రెండ్షిప్ అని మీ ఇద్దరికి ఒకటే ఇన్విటేషన్ సార్ ప్లీజ్ భోజనాలు మటికి రెండు అట్టండి ఓకే బాయ్ బాయ్ సార్ నమస్కారం సార్ రావయ్యారా తలుచుకోగానే వచ్చావు మీ టైం బాగుంది సార్ మీ టైం బాగుంటే మా టైం బాగున్నట్టే కదా సార్ టైం బాగుంటే కదా ఎంపీ అయ్యారు వచ్చి కూర్చో థ్యాంక్ యూ సార్ నువ్వు కూడా కూర్చోవా ఏమిటి విశేషం అది సార్ మన కాంట్రాక్టర్ కమిషనర్ సరేలే మన ఇద్దరం ఇప్పటి వరకు చాలా ఇచ్చి పుచ్చుకున్నాం సరదాగా ఇప్పుడు తాహంబూల పళ్ళు ఇచ్చి సార్ నీకు ఇష్టమైతేనేలే బలేవారు సార్ ఒక్కసారి ఐదు వందల కోట్ల రూపాయల రైల్వే కాంట్రాక్ట్ వచ్చినంత ఆనందంగా ఉంది సార్ సరేవా ఈ పెళ్ళైతే అయితే ఆ రైల్వే కాంట్రాక్ట్ నీకే ఇప్పిస్తాలేండి నా షో ఏంటి ఏంటి అరేంజ్మెంట్స్ అందరూ మాట్లాడుకునే కూర్చోండి ఏంటి ఇప్పుడు మనం గేమ్ ఆడబోతున్నాం గేమ్ నా ఏ యంగ్ ఏజ్ ఉన్నప్పుడు మీరు ఆడేవాళ్ళు కదా ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఎవరు ఎక్స్‌పీరియన్స్ వాళ్ళు చెప్పాలి ఓకే నాకు అర్జెంట్ పని ఉంది నన్ను గేమ్ లోంచి తీసేయండి ఆ ఎక్కడికి వెళ్తున్నారు మేడం మీతోనే పని ఉంది ఈ గ్లాస్ లో అందరి పేర్లు ఉన్నాయి ఎవర్ పేరు వస్తే వాళ్ళు వాళ్ళ లైఫ్ లో జరిగిన ఫస్ట్ లవ్ గురించి చెప్పాలి ఓకే కానీ ఒక్క విషయం ఏంటంటే ఎవరు అబద్ధాలు ఆడకూడదే ఒకవేళ అబద్ధం ఆడితే వాళ్ళ లవర్ మీద ఒట్టే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో లో అనుకుంటానా ఆయన చాలా అందంగా ఉంటారు మంచి మాటకారి ఆయనకి నాతో ప్రేమగా మాట్లాడడానికి మూడు నెలలు పట్టింది ఆయన ఆరడుగుల ఎత్తుంటారు అదే ఆయనేనండి మన పెళ్లికి కూడా వచ్చి హాట్ కేరీస్ ప్రెసెంట్ చేశారు కదా నేను ఒకసారి రైల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ఒక అందమైన అమ్మాయి రైల్లో సర్టిఫికెట్లు మర్చిపోయి దిగి వెళ్ళిపోయింది ఆ సర్టిఫికెట్లు నేను చూసి ఆ అమ్మాయి అడ్రస్ కి పోస్ట్ చేశాను తిరిగి ఆ అమ్మాయి థ్యాంక్స్ చెప్తూ నాకు లెటర్స్ రాసింది నేను కూడా అమ్మాయికి థ్యాంక్స్ చెప్తూ లెటర్లు రాశాను ఇలా మాదిరి మధ్యన కొంతకాలం థ్యాంక్స్ ఉత్తరాలు నడిచాయి తర్వాత అది ప్రేమగా మారి ఆ అమ్మాయి నన్ను చూడటానికి మా ఊరు వస్తుందని తెలిసి నేను రైల్వే స్టేషన్ పరిగెత్తుకుంటూ వెళ్ళాను ఆ అమ్మాయి రైల్లో వచ్చింది కిందకి దిగింది నేను ఆ అమ్మాయిని చూశాను ఆ అమ్మాయి నన్ను చూసింది తన ఐ యూ ఎప్పుడు చెప్తున్నా అని ఎదురు చూస్తున్నాను ఆ అమ్మాయి తన బ్యాగ్ లో పెట్టింది సరే చెప్పలేక లెటర్ ఇస్తుంది కదా అని వెయిట్ చేస్తున్నాను బ్యాగ్ లోంచి అర్థం తీసి నా చేతికిచ్చి అదే రైలుకి వెళ్ళిపోయింది నాకు ఎప్పటికీ అర్థం కావట్లేదు అసలు అమ్మాయి నాకు ఎందుకు అర్థం ఇచ్చి వెళ్ళిపోయిందో ఉంటే నీకు ఎలా అర్థం అవుతుందిరా ప్రేమించే ముందు నీ మొహం ఒకసారి అతను చూసుకోరా అని చెప్పి వెళ్ళిపోయి చెప్పండి చెప్పండి చెప్పాలి అక్కడ బామా నేను వేణుని ప్రేమిస్తున్నాను వేణుని ప్రేమిస్తున్నాను ఏమీ చెప్పకుండా చెప్పేశాను చెప్పాలి

మా వాడు ఎందుకు అంత చూపిస్తున్నాడో ఇప్పుడు అర్థమైంది పడకాయ నీకేం కావాల్సిన అమ్మాయి అడుగు వడ్డిస్తున్నా అలాగే అంకుల్ రసం కావాలి తెస్తాం ప్రజల్ని పట్టించుకోకపోతే రాజకీయం అంత సులువు లేదు లేకపోతే మాలాంటి వాళ్ళందరికీ పదవులు ఎలా వస్తాయి నా కొద్దు నేను పెరుగు కలుపుకుంటా అది కావాలి

అను ఎలా నీకు నీకిష్టం లేకుండా ఏ పని నేను చేయను సరేనా అవును తల్లి నీ మనసులో ఇంకెవరైనా ఉంటే చెప్పు భయపడకమ్మా నీ సంతోషమే కదా నాకు కావాల్సింది ఎవరతను చిన్నప్పుడు అరకులు నాతో చదువుకున్నాడు మన ఇంటి పక్కన పూరి ఒడిసలే ఉండేవాడు అతన ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడు ఈ ఊళ్ళోనే ఉన్నాడు